సర్వోన్నతుడైన దేవదేవునికి మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో నా శిరము వంచి హృదయపూర్వక స్తోత్రార్పణ సమర్పిస్తూ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైనటువంటి నామములో మీకు శుభములు, దీవెనలు, ఆశీర్వాదములు కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథం 40 అధ్యాయం 1వ వచనంలో మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏదనగా, నా జనులను ఓదార్చుడి, నా జనులను ఓదార్చుడి. నిజంగా జనులను ఓదార్చాల్సినటువంటి బాధ్యత, భారము ఎవరి మీద ఉన్నది అంటే క్రీస్తు బిడ్డల మీద ఉన్నది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అనేక మంది బాధలలో, కష్టాల్లో ఉన్నప్పుడు వారిని ఓదార్చినట్లుగా మనం చూస్తాం. ఈ రోజున మరి ఎంతో మంది ఆ యొక్క బస్సులో కాలిపోయి మరణించినటువంటి వారి యొక్క కుటుంబాలు ఎంతో దుఃఖములో, శోక సముద్రంలో ఉన్నారు. వారందరినీ కూడా ఓదార్చాల్సినటువంటి బాధ్యత మనకున్నది. వారి కొరకు ప్రార్థించాల్సినటువంటి బాధ్యత మనకున్నది. ఓదార్పు, నెమ్మది ఎవరు దయచేయగలరు అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మాత్రమే ఆయన నెమ్మది, సమాధానము దయచేయగలరు. కాబట్టి ఆ యొక్క వారి యొక్క ప్రతి బాష్ప బిందువును ఎవరు తుడిచివేయగలరు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే తుడిచివేయగలరు. ఇదిగో ఈ యొక్క వీడియో ద్వారాగా నేను ఎందరైతే మరి ఆ యొక్క బస్సులో ఆహుతి అయినటువంటి వారు, వారి యొక్క కుటుంబాలు వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తున్నాను. అలాగే మీ అందరి కొరకు కూడా నేను ప్రార్థన చేయాలి అని ఇష్టపడుతూ ఉన్నాను. నేను ప్రార్థన చేస్తున్నాను. నేను మాత్రమే కాదు, క్రైస్తవ బిడ్డలు అనేక మంది మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నారు. దేవుడు మీకు నెమ్మది, ఆదరణ, శాంతి, సమాధానము దయచేయును గాక. అన్నిటికంటే కూడా మరి ముఖ్యంగా మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామందు విశ్వాసం ఉంచాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. మరి ఎంత హృదయ విదారకమండి. ఇంకా చాలా మంది వారు క్షతగాత్రులై మరి హాస్పిటల్లో ఉన్నటువంటి వారు, అలాగా కాలిపోయి వేదనలో ఉన్నటువంటి వారు ఉన్నారు కదా, వారికి కూడా సంపూర్ణమైనటువంటి స్వస్థత ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనుగ్రహించాలని కోరుకుంటూ ఉన్నాను. అదే విధంగా మీరందరూ కూడా మరి అక్కడ ఒక సత్యాన్ని గ్రహించాలి అని కూడా నేను మనవి చేస్తున్నాను. ఏక నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు. మన ప్రియులు మన కళ్ళ ఎదుటే మరి అట్టి విధంగా వారు ఆ విధంగా అయ్యారంటే మనం ఎంత చింతిస్తున్నాం. కాబట్టి ఏ ఒక్కరు కూడా నరకానికి వెళ్ళకూడదనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి మన పాపముల నిమిత్తం రక్తం కార్చి ప్రాణం పెట్టారు. ఆయన నామందు విశ్వాసం ఉంచినటువంటి వారు ఏ ఒక్కరు కూడా నరకానికి వెళ్లకుండా ఆ నిత్య రాజ్యంలో ప్రవేశిస్తారు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామందు విశ్వాసం ఉంచండి, మీ ఆత్మను రక్షించుకోండి. యేసుక్రీస్తు వారి ఈ దివ్యమైనటువంటి మాటలను దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమెన్.